మా పేరు దండవేణి శ్రీనివాస్. నా పేరు మేడిపల్లి మండలం కొండాపూర్ నుంచి వచ్చాము.
ఓకే.
చాలా L4 L5 బాగా నుంచి ప్రాబ్లం ఉంది. ఎక్కడికైనా కమ్మి కాలే. కడేమో ఒక 10 సార్లు పోయినా, రోజు అప్ అండ్ డౌన్ బండి మేడిపల్లి నుండి కొండాపూర్ నుండి కమ్మి కాలే.
ఓకే.
ఆడికి వెళ్ళి ఒకసారి మొన్న మైసూరు పోయినా, అక్కడ 50 రూపాయలు తీసుకున్నాడు కానీ బెల్ట్ రేట్ల గురించి మందులు ఇచ్చి 2000 మందులు ఇచ్చిండు, ఆయన తగ్గలే. మళ్ళీ వరంగల్ పోయినా కాలే, అక్కడ 2000 మందులు ఇచ్చిండు, అవి కూడా కమ్మి కాలే.
ఓకే.
జగిత్యాలలో ఒకటి అందులో పోయి తెచ్చుకున్నాం, అది ఆయన 2 సార్లు తీసుకున్నా, తగ్గలే.
ఓకే. Okay.
మొన్న మందిమర్ర ఏదో మర్రిగడ్డ ఆడిపోయినా, అంటే కమ్మి కాలే.
ఓకే. ఓకే.
వీడికి వచ్చి నా కొడుకు వాట్సాప్లో చూసి నాకు అడ్రస్ చెప్పిండు. ఇక వచ్చిన నుంచి 15 ట్రీట్మెంట్లో ఇప్పటిదాకా కాలు బాగా గుంజుండే.
ఓకే.
ఏదన్నా బరువు పని చేసినప్పుడు వస్తుంది, బరువు పని ఏం చేస్తలేను.
ఓకే.
బరువు పని లావటుడు కానీ ఏదన్నా పెండ తీయడం కానీ, పెండ మా వాళ్ళు తీస్తున్నారు. నేను చిన్న కిందకి అంచె వాటి లావట్టంగా అది లావట్టంగా మళ్ళీ వస్తుంది.
Okay. ఓకే.
వచ్చింది కొంచెం రెస్ట్ తీసుకుంటే తగ్గుతుంది.
Okay.
ఇప్పటికైతే ఇప్పుడు వచ్చినందుకైతే 15 సెట్టింగ్లు జరిగినాయి, పర్లేదు. ఇప్పటికైతే ఎవరైనా L4 L5 4 అంటే ఏమైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళని ఎవరికి కూడా చెప్తా, ఎవరైనా కలిసిన వాళ్ళందరూ చెప్తా, ట్రీట్మెంట్ తీసుకోవచ్చు.
Okay. ఓకే. ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకోవచ్చు.
కానీ నాకైతే ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది, తక్కువ ఉంది.
ఓకే. ఓకే.
సరే,
సో ఇప్పుడు బాడీ ఎలా ఉంది ట్రీట్మెంట్ కంటే ముందు, ట్రీట్మెంట్ తర్వాత ఎలా ఉంది?
బాడీ మంచిగా లూజ్ ఉంది, బాడీ మంచిగా ఉంది, వీక్నెస్ కూడా బాగుంది, పెయిన్ వీక్నెస్ పెయిన్ పోయింది, మంచిగానే ఉంది నొప్పి.
ఓకే. వీక్నెస్ పెయిన్, వీక్నెస్ పోయింది. ఓకే. ట్రీట్మెంట్ పద్ధతులు ఎట్లా అనిపించింది మీకు?
ట్రీట్మెంట్ పద్ధతులు కూడా బాగా నచ్చింది, పర్వాలేదు.
ఓకే.
ఈ ఎక్సర్సైజ్ చేయించుడు, ఈ బాడీ కొంచెం రిలీఫ్ లావట్టుడు, రిలీఫ్ అవ్వడు, మంచి రిలీఫ్ ఉంది.
ఓకే. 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 ఇప్పుడు మీలాంటి ప్రాబ్లం వాళ్ళకి మీరు ఏం చెప్తారు మీరు?
ఖచ్చితంగా ఇక్కడికి వచ్చితే తక్కువ అవుతాయి.
Okay.
ఎందుకంటే నేను చాలా చాలా తిరిగినా కదా, ఎక్కడ కూడా హైదరాబాద్ పోయినా కమ్మి కాలే, మైసూరు పోయినా కమ్మి కాలే, కడేమి ఒక 10 సార్లు రోజు అప్ అండ్ డౌన్ బండి మీద పోయినా కమ్మి కాలే.
Okay. Okay. ఓకే. Okay. Okay. ఓకే. ఓకే.
ఇక మా వరంగల్ పోయినా 3 రోజులు 4 కాళ్ళ
తక్కువ. ఓకే. అంటే ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటే ఖచ్చితంగా తక్కువ అవుతుందని ఒక నమ్మకం అయితే మీకు ప్రాబ్లం ఉన్న వాళ్ళు.
తక్కువ ఉంది, తక్కువ నమ్మకం ఉంది. ఇంకెవరైనా నాలుగు నొప్పులు ఉన్న వాళ్ళు ప్రాబ్లం ఉన్న అందరు రావచ్చు.